Ismart Shankar and master మూవీతో బాగా గుర్తింపు తెచ్చుకున్న తెలుగు అమ్మాయి nabha natesh ప్రెజెంట్ నిఖిల్తో స్వయంభూ మూవీలో యాక్ట్ చేస్తుంది. ఇప్పుడైతే తను ట్విట్టర్లో చేసిన ఒక పోస్ట్ వైరల్గా మారింది. ప్రభాస్ ఫంక్షన్స్లో అండ్ బుజ్జిగాడు మూవీలో ఎక్కువగా డార్లింగ్ అని అంటుంటాడు. nabha natesh వాటన్నిటిని ఎడిట్ చేసి హాయ్ డార్లింగ్స్ అంటూ ఒక వీడియోని పోస్ట్ చేసింది.
Hi darlings, love you too my darlings.
Darling, నువ్వు కాఫీ తాగు డార్లింగ్. నా.
ఆ వీడియోకి కింద priyadharshi రెస్పాండ్ అవుతూ వావ్ సూపర్ డార్లింగ్, కిర్రాకున్నావు డార్లింగ్ అంటూ రిప్లై ఇచ్చాడు. దీనికి అప్సెట్ అయిన నభా, మిస్టర్ మాటలు జాగ్రత్త అంటూ కోల్కతా హైకోర్టు చెప్పింది మర్చిపోయావా, పరిచయం లేని వాళ్ళని డార్లింగ్స్ అంటే section three forty four A I P C section కింద బొక్కలో వేస్తారు అని ఒక టెంప్లెట్ ని పోస్ట్ చేసింది. నెక్స్ట్ priyadharshi, ఓహో నాకు తెలియదు మనం పరిచయస్తులం కాదు అని, బై the way మీరు అయితే డార్లింగ్ అనొచ్చు, మేమంటే ఐపీసీ సెక్షనా, లైట్ తీసుకో డార్లింగ్ అని గట్టిగా రిప్లై ఇచ్చాడు. నభా అక్కడి తాగకుండా మళ్ళీ ఇలా రిప్లై ఇచ్చింది, ఆహా లైన్ క్రాస్ చేయొద్దు చూసుకుందాం అని అనింది. ఫైనల్ గా priyadharshi ఓ why this Kolaveri అని కాన్వర్జేషన్ ఎండ్ చేశాడు. ఇది చూస్తున్న కొంతమంది నెటిజన్స్ ఎందుకు ఇలా తిట్టుకుంటున్నారు అని అంటుంటే ఇంకొంతమంది ప్రమోషన్ స్టంట్స్ అంటూ కమెంట్స్ పెడుతున్నారు. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ నవంబర్లోనే ఒక తమిళ డైరెక్టర్ priyadharshi అండ్ nabha natesh తో మూవీ చేస్తున్నాడు అని వార్తలు వచ్చాయి. మేబీ ఆ మూవీ టైటిల్ నేమ్ డార్లింగ్ ఏమో, అందుకు ఇలా ప్రాంక్ చేస్తున్నారేమో. చెప్పాలంటే priyadharshi ఫంక్షన్స్ అండ్ బయట ప్రీ రిలీజ్ ఈవెంట్స్ లో అయినా చాలా జోవియల్ గా హ్యూమర్ గా ఉంటారు. ఇలా గొడవ పడే పర్సనాలిటీ అయితే కాదు అని నా ఫీలింగ్. చూద్దాం. మీరైతే ఇలాంటి మోర్ సెలబ్రిటీ అప్డేట్స్ కోసం do not forget to subscribe to my channel.